Open kabaddi cricket tournament ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క నిర్వాహకులు, అదేవిధంగా టీఆర్ఎస్ సీనియర్ నాయకులు, మాజీ గ్రంథాలయ చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి గారికి, అదేవిధంగా మా తమ్ముడు ఇంకొక విష్ణు గారికి, అదేవిధంగా దేవస్థాన కమిటీ సభ్యులు అశోక్ గారికి, సుబ్బన్న గారికి, భగత్ గారికి, రమేష్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి క్రీడాకారులందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. గత సంవత్సరం నుంచి బ్రహ్మాండంగా ఉత్సవాలు మన ప్రాంతంలో ఈ యొక్క కబడ్డీ గాను మిగతా ఉత్సవాలు కూడా బ్రహ్మాండంగా జరుపుతున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మన ఐజా అంతర్రాష్ట్ర స్థాయిలో, అదేవిధంగా వాస్తవంగా చెప్పాలంటే ఈ మధ్యనే చాలా కార్యక్రమాలు గత సంవత్సరం చూడడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రధాన శీర్షికలో ఐజా యొక్క తిక్క వీరేశ్వర స్వామి గురించి బ్రహ్మాండంగా రాస్తున్నారు అంటే ఇక్కడ వచ్చినటువంటి ఆదరణ గురించి. అదేవిధంగా కబడ్డీ విషయానికి వస్తే మన ప్లేయర్లు ప్రో కబడ్డీలో కూడా మన మండలం నుంచి ఉన్నారు. మనందరి గర్వకారణం. మీరు ఇంకా ఉన్నత స్థాయికి ఎదిగి భవిష్యత్తులో మన ఐజ మండలానికి మంచి పేరు సాధించాలని, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కబడ్డీతో పాటు మానసికంగా, శారీరకంగా ఉండడానికి ఏదో ఒక క్రీడ ఎంచుకొని మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలి. అదేవిధంగా మన ప్రాంత గౌరవాన్ని కాపాడాలని మనం చేస్తున్నాం. ఈ యొక్క ఉత్సవాలకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జై హింద్.